స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ కోసం భారత్ కొన్నేళ్లుగా ఫోకస్ చేసిన వ్యూహం ఇది. ప్రపంచ దేశాలతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ద్వారా వాణిజ్యాన్ని విస్తరించుకోవాలని తీవ్రమైన ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలో మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు సంచలన ప్రకటన చేశారు. ఇరు దేశాల మధ్య సత్సంబంధాల బలోపేతంతో పాటుగా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదరాలని ఆయన ఆకాంక్షించారు. అయితే రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు ఒకప్పటిలా లేవు. పైగా చైనా మద్దతుతో ముయిజ్జు భారత వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో మాల్దీవులతో స్వేచ్ఛ వాణిజ్యానికి భారత్ సిద్ధపడుతుందా అన్నదే అసలు ప్రశ్న. ఎందుకు చైనా మద్దతుతో రెచ్చిపోతున్న ముయిజ్జు భారత్తో స్వేచ్ఛ వాణిజ్యాన్ని ఎందుకు కోరుకుంటున్నారు? మాల్దీవులను చైనాకు దూరం చేసేందుకు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఎలా ఉపయోగపడుతుంది? What the story?
భారత్పై పాజిటివ్ కామెంట్స్, ముయిజ్జు మనసు మారిందా? ఇండియాతో స్వేచ్ఛ వాణిజ్యాన్ని ఎందుకు కోరుతున్నారు? ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ డ్రాగన్ కంట్రీకి ఎలా చెక్ పెడుతుంది? మన స్నేహితుడు మన శత్రువుతో చేతులు కలిపి మన పతనం కోరుకుంటున్నాడని తెలిస్తే ఏం చేస్తాం? వెంటనే అతన్ని దూరం పెడతాం. మన నుంచి అతడికి ఎలాంటి సాయం అందకుండా జాగ్రత్త పడతాం. కానీ పొరుగు దేశాల విషయంలో ఇలా జరగడానికి అవకాశాలు తక్కువ. మరి ముఖ్యంగా భౌగోళికంగా కీలక ప్రాంతాల్లో ఉండే మిత్ర దేశాలు మన శత్రువులతో చేతులు కలిపినప్పుడు తెగింపుతో వ్యవహరించడం అంత సులువేం కాదు. మొహమ్మద్ ముయిజ్జు మాల్దీవులకు అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత భారత్కు అలాంటి పరిస్థితులే ఎదురయ్యాయి. చైనా మద్దతు నేత అయిన ముయిజ్జు ఇండియా అవుట్ సెంటిమెంటును రగిల్చి అధికారంలోకి వచ్చారు. వస్తూనే భారత్పై విషం చిమ్మడం మొదలుపెట్టారు. మన దేశానికి వ్యతిరేకంగా చైనాకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ హిందూ మహాసముద్రంలోకి డ్రాగన్ను ఆహ్వానించేశారు. ఇన్ని చేసిన మాల్దీవులను దెబ్బకొట్టడం ఇండియాకు పెద్ద కష్టమేం కాదు. సింపుల్ గా ఎగుమతులు నిలిపేస్తేనే నలిగిపోయే దేశమది. కానీ మోడీ సర్కార్ ఆ పని చేయలేదు. ఆ దేశ ప్రతి కష్టంలో అండగా నిలుస్తూ వచ్చింది. ఎందుకంటే చైనాకు ఛాన్స్ ఇవ్వకూడదు కాబట్టి. ఏదో ఒక సమయంలో భారత్ తనకు ఎంత కీలకమో తెలుసుకుంటుందని నమ్మింది కాబట్టి. ఆ నమ్మకం ఇప్పుడు నిజమైనట్టు కనిపిస్తోంది. ఎందుకంటే ముయిజ్జు తొలిసారి సానుకూల వ్యాఖ్యలు చేశారు. తమకు భారత్ చేస్తున్న సహాయానికి మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు ధన్యవాదాలు తెలిపారు. మాల్దీవుల స్వాతంత్ర్య దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన ముయిజ్జు తన 8 నెలల పాలనలో సాధించిన దౌత్య విజయాలను, విదేశాంగ విధానాన్ని ప్రస్తావించారు. ఈ సందర్భంగా రుణ చెల్లింపుల్ని సులభతరం చేసినందుకు భారత్కు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. అంతేకాదు, రుణ చెల్లింపుల్లో తమకు మద్దతుగా నిలిచిన చైనాకు మాల్దీవుల అధ్యక్షుడు ధన్యవాదాలు చెప్పారు. విదేశీ రుణ చెల్లింపుల సడలింపుల వల్ల తమ దేశ ఆర్థిక సార్వభౌమాధికారాన్ని నిర్ధారించేందుకు వీలు కలుగుతుందని ముయిజ్జు వ్యాఖ్యానించారు. విదేశీ మారక నిల్వల కొరతను నొక్కి చెప్పిన దేశ అధ్యక్షుడు భారత్, చైనాలతో కరెన్సీ మార్పిడి ఒప్పందాలపై చర్చలు జరుపుతున్నామని పేర్కొన్నారు. న్యూఢిల్లీ, మాలే మధ్య బలమైన సంబంధాలు నెలకొనాలని ఆశిస్తున్నామని అన్నారు. బ్రిటన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై తమ యంత్రాంగం చర్చలు జరుపుతోందని ప్రకటించారు. భారత్తో కూడా ఇదే విధమైన ఒప్పందం జరగాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. గత ప్రభుత్వాలు ఇండియా నుంచి తీసుకున్న రుణాల చెల్లింపుల విషయంలో ఉపశమనాలు ఇవ్వాలని ముయిజ్జు మార్చిలో విజ్ఞప్తి చేశారు. మాల్దీవులకు భారత్ ఎప్పటికీ సన్నిహిత భాగస్వామేనని, అందులో ఎలాంటి అనుమానం అవసరం లేదని వ్యాఖ్యానించారు. కానీ ఈ విషయంలో భారత్ ఏం చేయబోతుంది అన్నది అసలు ప్రశ్న. కొన్నాళ్ల కిందట లక్షద్వీప్కు భారత ప్రధాని మోడీ వెళ్లిన తర్వాత ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన సంబంధాలు దెబ్బతిన్నాయి. అనంతరం ఇరు దేశాల మధ్య అగాధం ఏర్పడింది. ఓ రకంగా చెప్పాలంటే ప్రధాని లక్షద్వీప్ పర్యటనకు వెళ్లి వచ్చిన తర్వాత భారత్ నుంచి మాల్దీవులకు వెళ్లే పర్యాటకుల సంఖ్య భారీగా తగ్గింది. మాల్దీవుల ఆదాయంలో పర్యాటక రంగానిదే అగ్రభాగం కాగా ఇతర దేశాలతో పోలిస్తే భారత్ నుంచి వెళ్లే సందర్శకుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలో ప్రధాని లక్షద్వీప్ను సందర్శించాలని కోరడం, ఆ తర్వాత మాల్దీవుల మంత్రులు వివాదాస్పద రీతిలో వ్యాఖ్యలు చేయడంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఆర్థికంగా మాల్దీవుల సర్కారు తీవ్ర ఇబ్బందుల్ని ఎదుర్కొంటోంది. ఈ క్రమంలో 2 నెలల క్రితం మాల్దీవులతో భారత్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని కోరుకుంటోందని ఆ దేశ మంత్రి మొహమ్మద్ సయీద్ పేర్కొన్నారు. ఈ మేరకు భారత్ ప్రయత్నాలు ప్రారంభించిందంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. అయితే మొహమ్మద్ సయీద్ ప్రకటనను భారత్ కొట్టిపారేసింది. తాము మాల్దీవుల ముందు ఎలాంటి స్వేచ్ఛా వాణిజ్య ఒప్పంద ప్రతిపాదన చేయలేదని తేల్చి చెప్పేసింది. నిజానికి మాల్దీవుల్లో భారత సైనికుల ఉపసంహరణ తర్వాత ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఇలాంటి సమయంలో ముయిజ్జు ప్రతిపాదనకు భారత్ ఎందుకు ఓకే చెబుతుంది అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయితే మాల్దీవులతో వైరం మన దేశానికి మంచిది కాదు. ఎందుకు మంచిది కాదో తెలియాలంటే రెండు దేశాల సంబంధాలను ఒకసారి పరిశీలించాల్సి ఉంటుంది. దశాబ్దాలుగా భారత్తో సంబంధాలు నెరిపిన మాల్దీవుల ప్రభుత్వం 2013లో యామిన్ రాకతో చైనా ప్రభావానికి లోనవడం మొదలైంది. మొదట సిల్క్ రోడ్ మ్యారిటైమ్ ఇనిషియేటివ్ గా పిలిచిన ఇప్పటి వన్ బెల్ట్ వన్ రోడ్ పథకంలో మాలే భాగస్వామి అయింది. అంతేకాదు, వివిధ ప్రాజెక్టుల పేరుతో చైనా మాలేను అప్పుల ఊబిలోకి నెట్టడం మొదలుపెట్టింది. ఇందులో భాగంగా రాజధాని మాలే మరో పట్టణమైన ఎర్రల్ హులీకి అనుసంధానంగా సినామాల్ బ్రిడ్జిని చైనా నిర్మించింది. అభివృద్ధి పనుల పేరుతో విపరీతమైన నిధుల దన్నుతో ఇప్పుడు ముయిజ్జు పవర్లోకి రావడంతో డ్రాగన్ దేశం మరింత రెచ్చిపోతోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే మాల్దీవులు పూర్తిగా డ్రాగన్ గుప్పిట్లోకి వెళ్లిపోక తప్పదు. అదే జరిగితే భారత రక్షణ రిస్కులో పడ్డట్టే. అందుకే చైనాను నిలువరించి భారత్ తన పూర్వపు స్థాయిని తెచ్చుకోవడానికి ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉందనేది నిపుణుల మాట.
మాల్దీవులతో సైనిక, ఆర్థిక, సాంస్కృతిక సహాయ సహకారాలు మళ్లీ పెంపొందించి ఆ దేశ ఆర్థిక ప్రగతికి మన దేశం సహాయపడాల్సిన అవసరం ఉందని విదేశీ వ్యవహారాల నిపుణులు అభిప్రాయపడుతున్నారు. వ్యూహాత్మకంగా ఎంతో కీలకమైన స్థానంలో ఉన్న మాల్దీవులు భారత రక్షణకు ఎంతో కీలక దేశం. దీనికి అనుగుణంగా ఇండియా తక్షణమే రంగంలోకి దిగి దౌత్య సంబంధాలు మరింత మెరుగుపరుచుకునేందుకు ముందుకు సాగాలంటున్నారు. చైనా నుంచి పొంచి ఉన్న ముప్పును ఎదుర్కోవాలంటే మాల్దీవులతో మనకు సత్సంబంధాలు చాలా అవసరం. మాల్దీవులు తన 26 దీవుల్లో కేవలం 2 దీవుల్లోనే రాడార్ వ్యవస్థను కలిగి ఉంది. ముయిజ్జు అధికారంలోకి రాకముందు భారత్ మొత్తం 26 దీవుల్లో కూడా రాడార్ వ్యవస్థ ఏర్పాటు చేయడం కోసం అంగీకరించింది. తీర ప్రాంత రాడార్ వ్యవస్థతో ఇండియన్ కోస్ట్ గార్డ్ రాడార్ వ్యవస్థ అనుసంధానాన్ని ఏర్పరచుకుంది. దీని కమాండ్ కంట్రోల్ భారత్లోనే ఉంటుంది. దీనివల్ల మనకు పటిష్టమైన రక్షణ వ్యవస్థ లభిస్తుంది. అంతేకాకుండా నిరంతర నిఘా వ్యవస్థ, మిలిటరీ సంబంధాలు నడుస్తున్నాయి. హిందూ మహాసముద్రంలో డ్రాగన్ను నిలువరించాలంటే ఇవన్నీ కొనసాగవలసిందే. ఈ ఒప్పందాలు కొనసాగాలంటే మాల్దీవులతో సంబంధాలు మరింత బలపడాల్సిందే. అందుకే వాణిజ్యంలో సమవుజ్జీ కాకపోయినా ఆ దేశంతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం చేసుకోవడంలో తప్పు లేదు అనేది నిపుణుల మాట. మరి మొహమ్మద్ ముయిజ్జు విజ్ఞప్తిపై భారత్ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.